Lok Sabha ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో బీజేపీ నేతలు ప్రచారం జోరు పెంచారు. రేపు బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా రాష్ట్రానికి రానున్నారు. ఇక ఉదయం 11 గంటలకు కొత్తగూడెం, మధ్యాహ్నం 12:30 మహబూబాబాద్ సభల్లో పాల్గొంటారని పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి తెలిపారు. ఇక ఈ నెల 30న అల్లాదుర్గ్, అలాగే 3న వరంగల్, నల్గొండ, 4న మహబూబ్ నగర్, వికారాబాద్ సభల్లో ప్రధాని మోదీ పాల్గొంటారు. మరోవైపు మే 1న కేంద్ర హోంమంత్రి అమిత్ షా hyderabad లో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. కాగా నేటి నుంచి ఇంటింటికి బీజేపీ రెండో విడత ప్రచారం ప్రారంభం కానుంది. రైట్, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా వరంగల్ ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. భాస్కర్, చెప్పండి, ఈ బీజేపీ ఎన్నికల ప్రచారం అయితే స్టార్ట్ చేసింది. అయితే అగ్రనేతలంతా కూడా తెలంగాణకు వస్తున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఎలా ఉన్నాయి, షెడ్యూల్ ఎలా ఉంది?
రేపు 29వ తారీఖు నాడు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు తెలంగాణ జిల్లాలో పర్యటించే అవకాశం ఉంది. నేపథ్యంలో దానిలో భాగంగానే వరంగల్కు సంబంధించినటువంటి మహబూబాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఎన్టీఆర్ స్టేడియంలో జరగబోయేటువంటి బీజేపీ జనసభలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, జేపీ నడ్డా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత 10 ఏళ్ల నుంచి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. ఇవాళ రైల్వే లైన్స్ కావచ్చు, కొత్త కొత్త గిరిజన యూనివర్సిటీ కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు తెలంగాణ బైఫర్కేషన్ అయిన తర్వాత చాలా అభివృద్ధి చేసింది. తప్పకుండా ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలి, బీజేపీని గెలిపించాలి. మరోసారి ఆ మూడోసారి నరేంద్ర మోదీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా బీజేపీ అగ్రనేతలంతా తెలంగాణలో పర్యటిస్తున్న పరిస్థితి. ఇటు ఆ బీజేపీ అగ్రనేతలు ఇటు కిషన్ రెడ్డి కావచ్చు, జేపీ నడ్డా కావచ్చు, జాతీయ అధ్యక్షుడు అమిత్ షా కావచ్చు, ప్లస్ సెంట్రల్ మంత్రి అమిత్ షా కావచ్చు, వీళ్ళు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 17 స్థానాల గాను పూర్తి స్థాయిలో కైవసం చేసుకోవడం కోసం పూర్తి స్థాయిలో బీజేపీ ఫోకస్ పెట్టింది. ఎన్నికలపై ఫోకస్ పెట్టి అన్ని కాన్స్టిట్యూన్సీ సెగ్మెంట్ పరిధిలో ప్రచారం చేస్తున్న పరిస్థితి. అయితే దానికి సంబంధించి దానిలో భాగంగానే మైబాద్ సెగ్మెంట్ లో సీతారాం నాయక్ ఆయన టికెట్ కేటాయించారు. ఆయన గత 10 ఏళ్ళుగా టీఆర్ఎస్ పార్టీలో పనిచేశారు. ఈ మధ్య కాలంలోనే బీజేపీలో చేరారు. అయితే ఆయనకు ఆ సమీకరణల నేపథ్యంలోనే బీజేపీ టికెట్ ఆయన కేటాయించడం జరిగింది. బీజేపీ టికెట్ కేటాయించిన నేపథ్యంలోనే అజ్మీరా సీతారాం నాయక్ గెలిపే లక్ష్యంగా ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. బీజేపీ అగ్రనేతలు కావచ్చు, రాష్ట్ర నాయకత్వం కావచ్చు, జాతీయ నాయకత్వం పూర్తి స్థాయిలో ఆ మహబూబాబాద్ సెగ్మెంట్ లో బీజేపీ గెలిపే లక్ష్యంగా పూర్తి స్థాయిలో ఫోకస్ చేసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఇప్పుడంటే భూపాలపల్లి మహబూబాబాద్ ఆ ఎస్పీ కావచ్చు, అక్కడ నుండి బీజేపీ కార్యకర్త పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ స్టేడియంలో ఈ సభ జరగనుంది. దానికి సంబంధించినటువంటి ఆ ఏర్పాటు ఎట్లా ఉందని చెప్పి ఇక్కడ పూర్తిగా ఆ ఎస్పీ కావచ్చు, అక్కడ బీజేపీ నేతలు అయితే పూర్తి స్థాయిలో పరిశీలన పరిస్థితుంది. ఎక్కడ కూడా వాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తిగా ప్రత్యేక ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే ఇటు జన సమీకరణలో పూర్తి స్థాయిలో బీజేపీ కార్యకర్తలు అయితే జన సమీకరణలో పరిస్థితులు పడ్డ పరిస్థితి ఉంది. మొత్తానికి ఆ సభ సుమారుగా 25,000 నుంచి 30,000 మంది జనం తరలించే పరిస్థితిలో ఉన్నది. మొత్తానికి మహబూబాబాద్ సభ జనసభ సంస్కృతి దేశ పరిధిలో బీజేపీ నేతలంతా అగ్రనాయకులు కలిసికట్టుగా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. Mamata.
Right, thank you Bhaskar.